సంస్కృతం తీసుకొచ్చి జస్ట్ కదిలించాలి. కొంచెం కదిలించు.
పదివేలు ఉండిద్ది అది.
ఇంకెక్కువ Sahitya Bharati book shop Chikkadpally main రోడ్లో ఈ యొక్క Bapu Bommala Koluvu రెండు రోజుల నుంచి ప్రారంభమైంది. మామూలుగా దీపావళికి, దసరాకి అందరిలో బొమ్మల కొలువులు పెడుతుంటారు. కానీ ఇది వినూత్నంగా Bapu Bommala Koluvu అనే పేరుతోటి మూడు వందల అరవై ఐదు రోజులు ఉండేటట్టుగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్ట్ గ్యాలరీలో కాకుండా, ఆర్ట్ గ్యాలరీ అంటే ఒక మూడు రోజులు పెడతారు, వారం రోజులు పెడతారు. కానీ ఈ బాపు అభిమానులకి, కళాభిమానులకి వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాము. బాపు ఆర్ట్స్తో పాటు, ఈ బొమ్మలతో పాటు బాపు పుస్తకాలు, బాపు రచనలు, బాపు సద్వినియోగం చేసుకోవచ్చు. టూ డేసే.
Two days అంటే
నిన్న చుక్కారామయ్య గారు సందర్శించి వెళ్ళారు. మొన్నేమో దైవజ్ఞ శర్మ గారు ప్లస్ ఒక అవధూత స్వామీజీ గారు వచ్చి ఆశీర్వాదం చేసి చూసి వెళ్ళారు.
దైవజ్ఞ శర్మ గారు.
జనాలు చాలా మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్ట్ గ్యాలరీలోకి వెళ్ళి వేలల్లో ధర ధర చెప్తుంటారు. ఇక్కడంటే అందరికీ అందుబాటులో లేని ధరలో ఇరవై రూపాయల దగ్గర నుంచి, ఇరవై రూపాయల ఫోటో దగ్గర నుంచి ఐదు వేల రూపాయల ఫోటో వరకు మేము ఇక్కడ అందుబాటులో పెట్టాము. ఇక్కడ లేనటువంటి ఫోటోలు ఇక్కడ మాకు ఆర్డర్ బుకింగ్ చేస్తే వాళ్ళకి కోరుకున్న సమయంలో మేము ఈ యొక్క ఫ్రేమ్స్ వాళ్ళకి అందజేయడం కూడా జరుగుతుంది.